హలో అండి, welcome to my channel. ఈ వీడియోలో నేను ఒక ఆన్లైన్లో ఒక డ్రెస్ తీసుకున్నానండి. అది ఎమ్ అని ఆర్డర్ పెడితే XXL వచ్చింది. దాన్ని నేను రిటర్న్ చేయడం లేట్ అయిపోయింది. అందుకని ఆ XXL palazzo pant అండి ఇది. ఆ ప్యాంట్ని సైజ్ చేసుకుందామని చూశాను, కానీ చాలా పెద్దగా ఉంది. ఎంత సైజ్ చేసినా కూడా నాకేందో సాటిస్ఫాక్షన్ లేదు. సరే, ఈ ప్యాంట్నే నేను నాకు సైజుకి తగ్గట్టు టాప్ తీసుకొని కట్ చేసుకుందామని ట్రై చేస్తున్నాను. టాప్ లాగా మారుద్దామని చూస్తున్నాను. చూద్దాం ఎలా ఉంటుందో. ఇదిగోండి, 4 మడతల మీద నా టాప్ని ఆ ప్యాంట్ మీద ఇలా వేశాను. ఇలా వేసి చూస్తే సరిపోతుంది, కాకపోతే కొంచెం పొడవు తక్కువగా అనిపిస్తుంది నా టాప్ ఆ ప్యాంట్కి. ఇప్పుడు నేను నా టాప్కి తగ్గట్టు ఆ ప్యాంట్ని కూడా క్లాత్ పైకి యాడ్ చేద్దాం అనుకుంటున్నాను. కింద ఆ ఫ్లవర్ ఆ డిజైన్ని డిస్టర్బ్ చేయకుండా పైకి యాడ్ చేసుకోవాలి, క్లాత్ తగ్గింది కాబట్టి. ఆ ప్యాంట్ని ఇలా ఓపెన్ చేసి చూసి నా టాప్కి ఆ ప్యాంట్కి ఎంత వెడల్పు కావాలో అంత డబల్ ఈ రకంగా నేను వేసి చూసుకొని ఆ వెడల్పు ఎంత ఉందో చూసుకొని అంత డబల్గా వేసి ఆ ప్యాంట్ మీద నా టాప్ని పెట్టి దానికి సరిపడా ఒక ఇంచు అటు స్టిచ్చింగ్ చేయాలి కాబట్టి ఎక్స్ట్రా ఒక ఇంచు పెట్టుకున్నాను. సైడ్స్ కుట్టాలి కదా, అలా చూస్తున్నాను. దానికి సరిపడా ఇంకొంచెం చూసుకొని ఇలా చేద్దాం అనుకుంటున్నాను. ఎలా ఉంటుందో చూడాలి, మరి ఎలా వస్తుందో ఈ టాప్ని. మీరే చూడండి వీడియో చూసి. ఈ వీడియో మీకు నచ్చినట్టయితే please like, share and subscribe చేసుకోండి. కామెంట్స్ అయితే టాప్ ఎలా ఉందో చూసి కామెంట్ అయితే పెట్టండి. ఈ ఎక్స్ట్రా క్లాత్ ఎందుకంటే సైడ్స్ చూస్తుంది, హ్యాండ్స్కి కావాలి, ప్లస్ నా టాప్ లెంగ్త్ కూడా సరిపోవాలి. పైన ప్యాచ్ చేస్తాను, ఒక చిన్న పీస్ కట్ చేసి ఇంకా హ్యాండ్స్ క్లాత్ కూడా తీయాలి. అందుకని నేను ఈ రకంగా ఫోల్డ్ చేస్తున్నాను ప్యాంటుని. చాలా పెద్ద సైజ్ అండి, ప్లాజో ప్యాంట్ వచ్చింది. మన XXL వచ్చింది. నేను పెట్టింది ఎం అయితే XXL size వచ్చింది. దాన్ని రిటర్న్ చేయడానికి నేనేమో చూసుకోలేదు, అది కాస్త ఈ తిప్పలు.
ఎలా ఉంటుందో చూడాలి. ఇదిగోండి, 22 ఉంది సైజు ఫ్రంట్ సైడు. ఆ 22 చూసి అటు 22 కన్నా ఇంకొక ఎక్స్ట్రా 1.5 ఇంచ్ దాకా ఎక్స్ట్రా పెడితేనే కదా సైడ్ మడత పెట్టి మనము స్టిచ్చింగ్ వేయొచ్చు అని నేను అనుకుంటున్నాను. అందుకని ఇలా డబల్ ఫోల్డ్ వేసి నేను క్లాత్ని, ఈ ఎక్స్ట్రా క్లాత్ ఏంటంటే సైడ్ ఉన్నది హ్యాండ్స్ కోసం అనండి. హ్యాండ్స్ కావాలి కాబట్టి హ్యాండ్స్ కోసం నేను అలా ఫోల్డ్ చేసి కావాల్సినట్టు కట్ చేసుకుంటున్నాను. ఇంకా వీడియోని ఫార్వర్డ్ చేసేసానండి. కావలసినంత మీకు ఐడియా కోసం మీకు ఇలా చెప్పాను. అంటే నా టాప్ దాని మీద పెట్టి నేను డ్రా చేశాను. డ్రా చేసి ఇది ఎక్స్ట్రా క్లాత్తో నేను హ్యాండ్స్కి ప్లస్ పైన ప్యాచ్ చేయడానికి లెంగ్త్ కోసం తీసుకుంటున్నాను. ఇది చూడండి, ప్యాంట్ క్లాత్కి కట్ చేస్తాను. కుట్టుంది కదా సెంటర్ పార్ట్లో, అది సైడ్ కట్ చేస్తున్నాను. ఒక సైడ్ కట్ చేశాను, ఇంకో సైడ్ ఉంది. ఒక్కొక్క పట్టి 4 ఇంచుల వెడల్పుగా తీసుకొని ఫ్రంట్ పార్ట్కి బ్యాక్ పార్ట్కి సైజ్ చూసుకొని కట్ చేస్తున్నాను. ఆ ఫ్రంట్ బ్యాక్ రెండు వైపు మనం యాడ్ చేయాలి కదా లెంగ్త్ పెంచడం కోసం, అందుకని ఇలా కట్ చేసుకుంటున్నాను. 4 ఇంచెస్ దాకా ఉంది ఒక్కొక్క పట్టి. ఫ్రంట్ వైపు బ్యాక్ వైపు రెండింటికి సమంగా నేను కుడుతున్నానండి, యాడ్ చేసేస్తున్నాను. 2 డబుల్ స్టిచ్ వేసి యాడ్ చేసుకుంటే చూడడానికి కూడా చాలా నీట్గా ఉంటుంది.
ఇప్పుడు నా డ్రెస్ని ఆ క్లాత్ మీద నాకు కావాల్సినట్టుగా చూసుకొని చక్కగా దాన్ని మెజర్మెంట్స్ మొత్తం చెక్ చేసుకొని డ్రా చేసుకుంటానండి. ఆ డ్రా చేసుకొని కట్ చేసేసుకుంటే మనకి ఇదిగోండి నెక్ సైజు ఫస్ట్ రఫ్గా డ్రా చేసుకుంటున్నాను. ఆ తర్వాత నేను టేప్ పెట్టి చూసుకొని కరెక్ట్ మెజర్మెంట్తో నేను కట్ చేసేసుకుంటాను. టాప్, నెక్, షోల్డర్స్ అంతా నా డ్రెస్కి తగ్గట్టు నేను చెక్ చేసుకొని నేను కటింగ్ చేసేసుకొని ఆ తర్వాత స్టిచ్ చేసుకుంటాను. ఫ్రంట్ బ్యాక్ రెండు వైపులా ఇలాగా పీసెస్ని ఇలా యాడ్ చేసుకున్నాను. యాడ్ చేసుకున్న తర్వాత ఫ్రంట్ బ్యాక్ పీసెస్కి పైపింగ్ వేద్దాం అనుకుంటున్నాను. ఇదిగోండి, పైపింగ్ వేసి హ్యాండ్స్ అటాచ్ చేసుకున్నాను. ఫ్రంట్ బ్యాక్ టాప్ చూడండి ఎలా ఉందో. ప్లాజో కన్నా టాప్గా కుట్టుకుంటేనే చాలా బాగుంది అనిపిస్తుంది. నేను అనుకున్న దానికన్నా చాలా బాగుంది, చాలా చక్కగా వచ్చింది, చాలా సింపుల్గా నీట్గా వచ్చిందండి. దీన్ని నేను నా దగ్గర ఉన్న pant, orange colour pant, orange colour చున్నీతో pair up చేశాను. ఎలా ఉందో చూడండి, కామెంట్ చేయండి. వీడియో మీకు నచ్చినట్టయితే please like, share and subscribe చేయండి.